Hello అండి, welcome back to vinoda's world. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి శనివారం నాడు చేసుకునే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి పిండి దీపాలు ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తానండి. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అలా అయితేనే పర్ఫెక్ట్గా పిండి దీపాలు అనేటివి ఏ విధంగా చేసుకోవాలో తెలుస్తుంది. సో ఈ పిండి దీప దీపాలు అనేటివి కొన్ని కొన్ని పర్వదినాల్లో చేసి దీపం వెలిగిస్తూ ఉంటాము, లేదా శనివారం నాడు కూడా వెలిగిస్తూ ఉంటాము కదా. సో అవి కొంతమందికి చేయరాక పగులుతూ ఉంటాయండి. అలా కాకుండా ఎలా చేయాలో చూపిస్తాను. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. దాంట్లోనే బియ్య పిండి అయితే వేస్తున్నాను. మనకు ఏడు పిండి దీపాలు కావాలి కాబట్టి ఒక కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. సో ఇవి చలిమిడి పిండి దీపాల్లాగా చేయాలండి. కొంతమంది బియ్యం నైట్ నానబెట్టేసి ప్రొద్దున మిక్సీ పట్టి కూడా చేస్తుంటారు. లేదు అంటే మనం ముందుగా బియ్యాన్ని కడిగి కూడా మనము గిర్నీకి పట్టించుకొని వచ్చి ఆ పిండిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు అలా కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. సో దీంట్లో నేనైతే పిండిలో బెల్లం అయితే వేసేసానండి. బెల్లం వేసిన తర్వాత ఫస్ట్ అయితే కలిపేసాను. బెల్లం పిండిలో మొత్తం కలిసిపోవాలండి. ఆ తర్వాత దాంట్లో ఆవు పాలు అయితే వేసేసానండి. ఆవు పాలు ఎక్కువగా వేయకూడదండి, కాస్త చూసుకొని అయితే వేసేయండి. ఆ తర్వాత కొన్ని వాటర్ అయితే వేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. సో దీంట్లో కొంతమంది అరటిపండు కూడా వేస్తూ ఉంటారు, అది మీ ఇష్టం అండి. నేను అరటిపండు వేయకుండా ఇలా అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడు ఈ పిండిని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నాననివ్వాలి. పూజ కంటే ముందే ఇలా పిండి కలిపి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకొని వచ్చేసరికి మనకైతే పిండి అయితే నానిపోతుందండి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత నాకైతే ఈ మాదిరిగా పిండి అయితే నానిపోయింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ముద్దనైతే ఏడు ముద్దల్లాగా చేసుకోవాలి. ఇలా ఏడు పిండి దీపాల కోసం అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇది చూపిస్తున్నాను చూసారండి, అది సున్నం డబ్బా అయితే తీసేసుకున్నాను. మనం ఇలా రౌండ్గా చేసుకున్న ఈ పిండి ప్రమిదల్లో ఇలా ఒకసారి ఆ సున్నపు డబ్బా పెట్టి ఇలా తిప్పేసామనుకోండి, చాలా అంటే చాలా తొందరగా అయిపోతున్నాయి. లేదు అనుకోండి చేయితో కూడా ఈజీగానే చేసేయచ్చు. చూస్తున్నారు కదా, మనకు అసలు పిండి ప్రమిద అనేది ఎక్కడా పగలకుండా చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి నేను చేయితో చేసిందన్నమాట. ఫస్ట్ చూపించింది వచ్చేసి సున్నపు డబ్బాతో చేశాను. సున్నపు డబ్బాతో చాలా తొందరగా అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మిగతావన్నీ కూడా నేను ఈ మాదిరిగానే చేసేసుకున్నాను. ఈ పిండి ప్రమిదలు అనేటివి కొన్ని కొన్ని పర్వదినాలలో ఉపయోగిస్తుంటామని చెప్పాను కదండి. అప్పుడు కాస్త ముందుగా లేచి ఈ పిండి ప్రమిదలు రెడీ చేసుకొని మనము దేవునికైతే దీపారాధన చేసామనుకోండి, చాలా మంచిదన్నమాట. సో మన ఇంట్లో ఏదైనా కూడా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోయి పాజిటివ్నెస్ అయితే వస్తుందండి. పైగా ఏదైనా పని అనుకొని మనము ఇలా పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగించి అయితే ఆ శ్రీనివాసునికైతే వెలిగించేసామనుకోండి, మన పని అనేది ఈజీగా అయిపోతుంది. పిండి ప్రమిదలు చేసిన తర్వాత మూడు నామాలు అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో ఏడేసి వత్తుల చొప్పున శనివారం వెలిగిస్తే మాత్రం ఒక్కొక్క దీపంలో ఏడు వత్తుల చొప్పున వేసైతే వెలిగించాలి. ఈ మాదిరిగా పిండి దీపాలు చేసుకొని అందులో దీపం వెలిగించామనుకోండి, చాలా సేపటి దాకా దీపం అయితే వెలుగుతూనే ఉందండి. నా పూజ అయిపోయేదాకా కూడా దీపం అనేది రెండుకోకుండా చాలా బాగా వెలుగుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి.